జ్ఞాన ప్రసూనాలు అనే పుస్తకంలో కొన్ని మాటలు సద్గురు శ్రీ సుబ్రహ్మణ్యం గారు చెప్పినవి. అనుకుంటే మాటలు, లేకపోతే సూత్రాలు, లేకపోతే జీవితాన్ని మార్చే లేదా జీవితం పట్ల మన దృక్పథాన్ని మార్చే నిప్పురవ్వలు. ఎప్పుడు ఈయన గురించి లేదా రమణతాత గురించి చెప్పిన ఒక మాట ఖచ్చితంగా చెప్తాను నేను. అదేమిటి అంటే, వ్యక్తిగా ఇతన్ని చూడకుండా ఓన్లీ స్థితిగా చూసి అక్కడి నుంచి మనం విషయంలోకి వెళితే వ్యక్తి ఆరాధన, వ్యక్తి పూజ ఇట్లాంటివన్నీ పోయి మనం విషయాన్ని పట్టుకునే ఒక ఎరుక కలుగుతుంది. వ్యక్తి ఆరాధన విషయాన్ని పట్టుకోవడానికి అవరోధం. ఇది చదువుతున్నప్పుడు అక్కడక్కడ నాకు కనిపించిన కొన్ని మాటల్ని, అవి నా అనుభవానికి సరిసమానంగా ఉన్నవి, కొన్నిసార్లు భాషాపరంగా కాస్త సారూప్యంగా ఉన్నవి నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా సరదాగా. మొదటిది, అద్దం అన్నిటినీ ప్రతిబింబిస్తుంది, తనను తాను ప్రతిబింబించుకోలేదు. కత్తి అన్నిటినీ కోస్తుంది, తనను తాను కోసుకోలేదు. కన్ను అన్నిటినీ చూస్తుంది, తనను తాను చూసుకోలేదు. తాను అన్నిటినీ తెలుసుకోగలడు, తనను తాను తెలుసుకోలేడు. ఈ ఎనిమిది వాక్యాల్లో పై అన్నీ కరెక్టే కదా అనిపిస్తాయి, కానీ చివరి వాక్యము కాస్త తికమక పెట్టే వాక్యం. తాను అన్నిటినీ తెలుసుకోగలడు, కరెక్ట్. తనను తాను తెలుసుకోలేడు అన్నది కాస్త ఆలోచింపజేసే అంశం, బట్ అది కూడా కరెక్ట్. సో ప్రపంచం ప్రకృతి అనే కాంటెక్స్ట్లో జీవితాన్ని కనుక చూడడం మొదలు పెడితే ఈ స్టేట్మెంట్ యొక్క స్వరూపం మనకు అర్థమవుతుంది. ప్రకృతిలో ఏది ఉందో అదే ప్రకృతి, తద్వారా ప్రకృతిని ప్రకృతిని తెలుసుకోలేదు. సో అద్దం అన్నిటినీ ప్రతిబింబిస్తుంది, కానీ తన్ను తాను ప్రతిబింబించుకోలేదు. ఆలోచించాల్సిన విషయం, సత్యము కూడా. కావాలంటే ఏదైనా ఒక అద్దం ఎదురు నిలబడండి, దాంట్లో నువ్వు కనిపిస్తావు, కానీ అద్దానికి అద్దం కనబడదు కదా. సో కత్తి అన్నిటినీ కోస్తుంది, తన్ను తాను కోసుకోలేదు. అట్లాగే నువ్వు అన్నీ తెలుసుకోవచ్చు, మొబైల్ ఎలా పనిచేస్తుంది, జీవితం అంటే ఏంటి, ఒక నిర్ధారణకు రావచ్చు, కానీ అది సత్యం ఎప్పటికీ కాదు. సత్యం అనేది రీజనింగ్ ద్వారా మనం చేరుకునే ఒక లాజికల్ కంక్లూజన్ కాదు.
ఇది ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇందులో ఇంకొక మాట, రెండవది, వంట ఒక్కటే దేవతలకని వండితే అది ప్రసాదం, పితృదేవతలకని వండితే అది పిండాకుడు. ఇంకొక వాక్యం కలిపితే బాగుంటుంది, అది జస్ట్ నీ కోసం వండితే భోజనం. సో పులిహోర పులిహోరనే, అది ప్రసాదం ఎట్లా అయింది? నువ్వు పరిశుద్ధి అయి ఆ మనసుతో ఎలాంటి కల్మషం లేకుండా, జడ్జిమెంట్ లేకుండా చేయటం వల్ల అది ప్రసాదమైంది. అది భోజనం ఎప్పుడైంది? ఈ సంసారంలో ఉండి కుటుంబ విషయాలు మాట్లాడుతూ పరధ్యానంగా చేస్తే అది భోజనం అయింది. మరి పితృదేవతలకని వండితే పిండాకుడు ఎట్లయింది అంటే, మరణించిన వాళ్ళు తినాలని ఒక రకమైన బాధతో, ఒక రకమైన బరువుతో నువ్వు చేసినప్పుడు ఒక శాస్త్రాన్ని ఆలంబన చేసుకొని అది పిండాకుడైంది. సో పదార్థం మారడం లేదు, నీవు మారుతుంటే ఆ పదార్థానికి ఒక రంగు వస్తుంది అనేది తెలుసుకో. అట్లాగా సన్యాసం అంటే ఏమిటి అనే దాని గురించి ఒక చిన్న వ్యాఖ్య ఉంది. నాది అనడానికి ఏది లేకపోవడమే సన్యాసం, నేను అనడానికి ఏమీ లేకపోవడమే నిర్వాణం. మారవలసింది దృశ్యం కాదు దృష్టి, మారవలసిన తలంపు కాదు తలిచేవాడు, మారవలసిన దేహం కాదు మనస్సు, మారవలసింది భక్తుడు కాదు భగవంతుడు. ఈ చివరి మాట కూడా ఓ గమ్మత్తైన మాట, మారవలసింది భక్తుడు కాదు భగవంతుడని. సో ఆధ్యాత్మికతను అర్థం చేసుకునే ఏ వ్యాఖ్య అయినా తిరిగి చదివితే అర్థమవుతుంది. ఏవేవి నావి అనుకుంటున్నావో అవి నిన్ను నీ నుంచి దూరం చేస్తున్నాయి అని ఎప్పుడన్నా గుర్తిస్తే ఈ స్టేట్మెంట్ అర్థమవుతుంది. నీవంటూ ఏమున్నాయి గనక ఒక్కసారి నీ చుట్టూ ఉన్న వస్తువుల్ని చూసుకో, అవి నీవు అనిపించడానికి కారణం ఈ ప్రపంచం ద్వారా నీకు వచ్చిన కొంత డబ్బు, తద్వారా కొనడం వల్ల ఆ పేపర్స్ మీద నీ పేరు ఉండటం వల్ల. Otherwise how do you know? ఇప్పుడు నా ఎదురుగానే ఒక ల్యాప్టాప్ ఉంది, ఒక కూలర్ ఉంది, ఒక కొబ్బరి నూనె డబ్బా ఉంది, ఒక రాగి చెంపు ఉంది, నేను పెట్టుకున్న హెల్మెట్ ఉంది, అట్లాగే నేను చదువుతున్న పుస్తకం ఉంది. ఇవన్నీ ఉన్నాయి, నేను ఉన్నాను. కానీ ఈ మధ్యన సంబంధం ఎలా ఎస్టాబ్లిష్ చేస్తావన్నది నీ యొక్క వైఖరి మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు వీటన్నిటికీ నాది అని జోడించావో వాటికి ఏమన్నా అయితే బాధ తప్పదు. ఎక్కడికైనా వెళ్ళినా అవి నీ మనసులో నావి అన్న భావంతో ఇమేజెస్ అయి ముద్రింపబడి ఉన్నాయి కాబట్టి ఆలోచన తప్పదు. ఇంటికి ఎవరన్నా వచ్చి వాటిని ముట్టుకుంటే పాడైపోతాయేమో అన్న ఆలోచన తప్పదు. అవి నీవి కావనుకో, నువ్వు వాడుకుంటావు, అలాగే అందరూ వాడుకుంటారు. నువ్వు వాడుకున్నప్పుడు నువ్వే వాడుకో, పర్వాలేదు. ఎవరిని అడిగితే లేదంటే ప్రస్తుతం నాకు ఉపయోగపడే వస్తువు అది, అంతవరకే. అంతేగాని నాది అని క్లెయిమ్ చేసిన మైండ్ లిబరేషన్లోకి రాలేదు.
ఇంకొక స్టేట్మెంట్, కుండంతా మట్టే కానీ మట్టిలో కుండ ఉండదు. కణకణమంతా బంగారమే, కంకణమంతా బంగారమే కానీ బంగారంలో కంకణం ఉండదు. ఈ స్టేట్మెంట్స్ అన్నీ మీరు ఈయన ద్వారా వింటే ఇతను చెప్పినవి, నా ద్వారా వింటే నేను చెప్పినవి. కానీ ఆల్మోస్ట్ ఇదే అర్థం వచ్చే విధంగా అష్టావక్ర మహాగీతలో, ఋభుగీతలో, ఉపదేశ సారంలో, రమణ మహర్షి చేసిన వ్యాఖ్యల్లో, నీమ్ కరోలి బాబా మాట్లాడిన మాటల్లో, ఇట్లాంటి రకరకాల వ్యక్తుల మాటల్లో ఇవన్నీ ఆల్రెడీ వ్యక్తం చేయబడ్డాయి. తర్వాత ఇంకొక బాగా నచ్చిన స్టేట్మెంట్, ఇది సత్యం. నిరాకారుడు అంటే ఆకారం లేనివాడని కాదు, ఆకారముల చేత బంధింపబడదు బడనివాడు, బాధింపబడనివాడు అని అర్థం. ఏమీ లేకపోవడం అంటే ఏమీ లేకపోవడం కాదు, ఉన్న అన్నిటితో నీకే సంబంధం లేకపోవడం, ఓన్లీ ఉపయోగించుకునే ఒక ఆలోచన, ఒక వైఖరి ఉంటాం అంతవరకు. ఏదైనా పోయింది వెతుకులాడు, ఏదైనా ఖరాబ్ అయింది రిపేర్ చేయించు, అంతేగాని బాధపడకు. సో ఈ పుస్తకం ఎవరన్నా చదవండి, చాలా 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 తేలికైన మాటలే, కానీ కాస్త నిన్ను ఆలోచింపజేసే ఒకానొక రెల్మ్లోకి నిన్ను నెట్టివేస్తాయి. ఇంకొక స్టేట్మెంట్, ఒకడికి తాను చెబుతున్నట్లున్నా అది తనకు తాను చెప్పుకోవడమే. ఒకడికి తాను ఒకడు చెప్పింది తాను విన్నట్లున్నా అది తాను చెప్పింది తాను వినడమే. ఇప్పుడు ఈ క్షణం నేను టాక్ చేస్తున్నా అనుకోండి, అందరికంటే మొట్టమొదట వినేది నేనే, అక్కడితో పని అయిపోయింది. లిబరేషన్ అంటే అక్కడి వరకు. వేరే వాళ్ళు వినాలనుకున్న ఆలోచన బంధం అవుతుంది, తద్వారా లిబరేషన్ లేదు. సో ఇప్పుడు నా ఈ ఛానల్లో పెట్టే ప్రతిదీ అప్పుడప్పుడు గుర్తు చేస్తూనే ఉన్నా, ఎవరు ఉన్నా లేకపోయినా, ఎవరు విన్నా వినకపోయినా, ఎవరు చూసినా చూడకపోయినా, నాకు ఇది ఆసక్తి కనుక నేను చేస్తున్నాను. ఇది పేరు ప్రఖ్యాతుల కోసము డబ్బు కోసము చేసేది కాదు. అలాగని ఏదైనా చేసినప్పుడు రాకుండా ఏది ఉండదు, రావాల్సింది తప్పకుండా జీవితంలోకి వస్తుంది, దాన్ని తిరస్కరించేది లేదు. తిట్లు రావచ్చు, అవమానము రావచ్చు, పేరు రావచ్చు, వాటితో ఏ సంబంధం లేదు. సో జ్ఞాన ప్రసూనాలు సద్గురు శ్రీ సుబ్రహ్మణ్యం గారి పుస్తకం సరదాగా చదవండి. ఏమో మీలో ఎప్పుడైనా ఒక అంతశ్చేతన జాగృతం అవ్వచ్చు. మంచి మాట ఎక్కడున్నా తీసుకోవాలి, కానీ వ్యక్తిని వదిలేసి వ్యక్తి యొక్క విషయాన్ని పట్టుకోవాలి. ఆ విశ్వం సర్వవ్యాపితమైనది, వ్యక్తి కాదు, వ్యక్తి లిమిటెడ్. ఆ వ్యక్తికి అతను సర్వవ్యాపితం, నాకు నేను సర్వవ్యాపితం. ఇది భాషలో కన్వే చేసేది కాదు, అంతకంటే చెప్పకూడదు. రీసారస వయసు.